Twenty five days single digit. రాష్ట్రంలో ఈ ఏడాది చలి కొత్త రికార్డ్స్. ఇరవై ఐదు రోజులుగా సింగిల్ డిజిట్ ఉందట వాతావరణం. చాలా ప్రాంతాల్లో ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతున్నది. విపరీతమైన చలి, అసలు మామూలు చలి కాదు. చాలామంది జబ్ జలుబు, దగ్గు, రకరకాల ఒక రకమైన దీంట్లో ఉండిపోతున్నారు పాపం. ఒకవైపున బయట పొల్యూషను, అసలు చాలా దారుణంగా ఉన్నది. చాలా జిల్లాల్లో ఇరవై ఐదు రోజులుగా పది డిగ్రీల లోపే కనిష్ట ఉష్ణోగ్రతలు. కొన్ని రోజులు ఉష్ణోగ్రతలు పడిపోవడం మామూలే, కానీ ఇన్ని రోజులు అంటే అసాధారణం. గత పది సంవత్సరాల్లో అతి తక్కువ ఉష్ణోగ్రతలట. ఉత్తరాది నుంచి వీస్తున్న శీతల గాలులు, లానినా ఎఫెక్ట్ వల్ల ఈ పరిణామమట. శీతాకాలంలో ఉష్ణోగ్రతలు పడిపోవడం, చలివేయడం మామూలే. ఒక్కోసారి రెండు మూడు రోజులు కనిష్ట ఉష్ణోగ్రతలు బాగా తగ్గిపో తగ్గిపోవడం కూడా సాధారణమే. కానీ ఈసారి మాత్రం రాష్ట్రంలో చాలా అసాధారణమైన పరిస్థితి నెలకొంది. నవంబర్ నెలలో వరుసగా పది పన్నెండు రోజుల పాటు చలి ప్రభావం కనిపించింది. ఈ నెలలో అయితే ఆరో తేదీన మొదలైన చలి తీవ్రత ఇంకా వణికిస్తూనే ఉంది. గత ఇరవై ఐదు రోజులుగా తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు పది డిగ్రీల కన్నా తక్కువగా నమోదవుతున్నాయి. ఉమ్మడి మెదక్, ఆదిలాబాద్, రంగారెడ్డి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో ఆరు నుంచి ఎనిమిది డిగ్రీల లోపే రాత్రి ఉష్ణోగ్రతలు ఉంటున్నాయి. ఉత్తరాది నుంచి వీస్తున్న శీతల గాలులు, లానినో ప్రభావం, విస్తారమైన వర్షాలతో నీటి నిల్వలు ఉండడం, అల్పపీడనాలు, తుఫాన్స్ వంటివి ఏమీ లేక మేఘాలు ఏర్పడకపోవడం, వాతావరణంలో తేమ శాతం తగ్గడం వంటివి దీనికి కారణమట. చాలా ఘోరంగా ఉన్నది పరిస్థితి. కొన్ని ప్రాంతాలు అయితే ఇటు సంగారెడ్డి, ఇటు మొయినాబాదు, అటు ఆదిలాబాద్ ఏజెన్సీలకు పోతే ఇంకా ఘోరంగా ఉన్నది. ఇప్పుడు మన దగ్గర కూడా పదహారు పదిహేడు ఆ దగ్గర ఉంటున్నది. చాలా దారుణం. ఇదే మనం తట్టుకోలేకపోతున్నాం. ఇక కొన్ని ప్రాంతాలు అయితే ఆరు ఏడు డిగ్రీలకు పడిపోతున్నది.